ఈ రోడ్డు ఒక పాలు చూడండి. మన రాజమండ్రి నుంచి మధురపూడి విమానాశ్రయానికి వెళ్ళే రోడ్డు అండి. రోడ్డు మా భలేగా ఉందండి. కళ్ళు మూసుకుని వెళ్ళిపోదామని అనుకుంటున్నారా? అయ్యి బాబాయ్ బాబా ఆగండి. మీరు అలా అనుకుంటే అబ్బా ఈ గోతులో పడ్డట్టేనండి. ఆయ్, మన గోదావరి జిల్లాల్లో ఉన్న గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఉన్న నాయకులందరూ ఉపయోగించుకునే విమానాశ్రయం రోడ్డు అండి ఇది. హాయ్, పెద్ద పెద్ద కారుల్లో వెళ్ళే నాయకులకి ఈ గోతులు కనిపించవేమోండి. కేవలం బైకులపై వెళ్ళే సామాన్య ప్రజలకే ఈ కష్టాలు, ప్రమాదాలు. చూసారండి ఎంత ప్రమాదకరంగా ఉందో. విమానాశ్రయం నుంచి రాజమండ్రి వైపు వచ్చే రోడ్డు అండి ఇది. ఒక పక్క రుడావారు ఆధునీకరించామని రోడ్డు మధ్యలో ఉన్న మొక్కల దగ్గర వాళ్ళ బోర్డులు పెట్టుకున్నారండి. మరి ఈ గోతుల్ని అక్కడున్న పంచాయతీ వాళ్ళు పూడుస్తారా, రుడావారు పూడుస్తారా, లేదా నేషనల్ హైవే వాళ్ళు పూడుస్తారా? ఇది సామాన్యులకు తెలియదు కదండి. చూసారండి ఎంత ఇబ్బందికరంగా వెళ్తున్నాయో వాహనాలు. ఇలాంటి గోతుల వల్ల టిప్పర్లో వెళ్ళి బస్సులు గుద్దే సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. భారీ స్థాయి ప్రమాదాలు జరగకముందే అధికారులు స్పందించి ఈ గోతుల్ని పూడుస్తారని కోరుకుందాం.